లోపం కనిపిస్తుందా? ఫెయిల్ అవుతున్నారా?
ప్రాక్టికల్‌గా ఒక సందిగ్ధత ఉందండి. అంటే ఇది ఎట్లా ఉంటదంటే ఆయన భాషలో చెప్పాలంటే యాంటిగ్యూటీ అంటాం కదా!
హ్మ్. హ్మ్.
ఏదో ఒక సందిగ్ధత చేసాం.
హ్మ్. హ్మ్.
హమ్మయ్య! ఇప్పుడు మనకెట్లా ఉంటదంటే 10th class exams రాస్తాం.
హ్మ్.
రాసిన తర్వాతన మాక్సిమం బాగా రాసేసామని మనకు ఫీలింగ్ ఉంటది.
హ్మ్. అనుకుంటాం. హ్మ్.
కానీ బయటకొచ్చిన దగ్గర నుంచి భయం.
మరియు
ఎందుకు పక్కన నేను అందుకే నేను ఏ ఎగ్జామ్ రాసినా పక్కనోడు ఆ క్వెషన్‌లో ఇదేం ఆన్సర్ రాసావు, ఇదేం ఆన్సర్ రాసావు అని నేను ఆళ్ళతో డిస్కస్ చేయను.
హ్మ్. ఆ! హ్మ్. అవును. మళ్ళీ మళ్ళీ మనం భయపడాలి.
ఎందుకంటే అందులో మనది ఎక్కడో తప్పు జరిగి ఉండొచ్చునేమో. మళ్ళీ ఆ రోజు నుంచి టెన్షను.
గ్యారంటీగా ఉంటది. హ్మ్.
ఎందుకు వచ్చిన తర్వాత రిజల్ట్ రైటో రాంగో ఆడేస్తాడు కదా!
హ్మ్. హ్మ్.
అప్పుడు చూసుకుందాం అనే మనస్తత్వం నాది.
హ్మ్.
ఇవాల్టితో అయిపోవాలి. వాళ్ళ పరీక్ష రాసేసాక రిలాక్స్ అయిపోవాలనేది మెంటాలిటీ నాది.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం పరిస్థితి ఏంటి? పరీక్ష ఇంకా రాయలా.
హ్మ్.
దగ్గరలో వచ్చింది.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు అప్పట్లో అదేదో విఐపి గైడ్ అని రకరకాలైన ఎగ్జామ్ గైడ్లు ఉండే.
హ్మ్. హ్మ్.
నాకు నవ్వు వచ్చేదన్నమాట. ఇప్పుడు ఆలోచిస్తే నవ్వు వస్తాయి. ఈ గైడ్ కొంటే మీకు పాస్ గ్యారంటీ అంటే గైడ్ కొనుక్కుని దగ్గర పెట్టుకున్నాడు అన్ని చూసి వీడు ఈసారి పాస్ గ్యారంటీ అయిపోతున్నాడు అనుకునేవాడిని.
హ్మ్. హ్మ్.
అంతేగాని అది చదివితే తప్పించి గ్యారంటీ అని నేను అనుకోలేదన్నమాట.
అవును. అవును.
ఆ రోజుల్లో మన ఆలోచన స్థాయి అట్లా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు చూస్తే ప్రశాంత్ కిషోర్ని పక్కన పెట్టుకుంటేనో లేకపోతే పవన్ కళ్యాణ్ పక్కన పెట్టుకుంటేనో గెలిచేస్తాం అనేటువంటి నమ్మకం కలగట్లా. సంథింగ్ ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలి.
హ్మ్.
ఇంకోటి ఏమైపోయిందంటే ఈ రాజకీయం ఇదివరకు ఏంటంటే ఒక చిన్న ఎత్తుగడ వేయగానే మొత్తం క్యాడర్ అంతా పరిగెత్తుకుని ఇది సూపర్, ఇది ఇట్లాగా, అది ఇట్లాగానే.
హ్మ్.
ఇప్పుడు ఆ సోషల్ మీడియా కూడా రొటీన్ అయిపోయింది. సోషల్ మీడియాలో మనోడు వచ్చేసాడు ఇంకేముంది కొట్టేస్తాడని చెప్తుంటే అది చిటికల పందిరిలాగానే అయిపోతుంది.
హ్మ్. అంతే కదా!
కాబట్టి ఏదో కావాలి, ఇంకా మనం గెలవగలమా, దీంతో సరిపోతుందా, ఫస్ట్ బీజేపీతో పక్కన బేరాలు ఆడదాం, పవన్ కళ్యాణ్ పక్కన తెచ్చుకోవడం, సీట్లు అతను తగ్గించి ఇచ్చినా కూడా ఇబ్బంది లేకుండా మీరందరూ.
హ్మ్. హ్మ్.